నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్. మీరందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బాగున్నాం.
గుడ్.
సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది. మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్, సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ ఇంచుమించు నాలుగో తారీఖు మొదలవుతోంది.
అవును. మొదలవుతుంది.
ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం ఆ ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి.
ద్వాదశ రాశుల వారికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి. యాక్చువల్గాను first ఎప్పటికైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి.
Sure sure
సో ఇక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఏ ఏ ఇంట్లో ఉన్నాయి, ఏమేమి రాశిలో ఉన్నాయో చూద్దాము.
sure.
So first మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, మనం గురువు గురించి మాట్లాడుకుంటాం. గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు. అలాగే మనకి మార్స్ అంటే ఏంటి, మేషానికి అధిపతి, ఆయనేమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట, అంటే మనకి మిథునంలో. అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి, మనకి సింహానికి. ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ ఫోర్త్కి ఫిఫ్త్కి అలా దిగుతున్నారు అనమాట. తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు. అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు. శని ఏమో రిట్రోగ్రేడ్లో మనకి కుంభంలోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు, శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు. మళ్ళా ఆయనేమో తులాకి వెళ్తున్నారు సెప్టెంబర్ ఎయిటీన్త్కి. రవి ఏమో మనకి సెప్టెంబర్ సిక్స్టీన్త్కి కన్యకి దిగుతున్నారు అనమాట. అలాగే బుధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు, సింహానికి వస్తున్నారు. సో ఇవి గ్రహచారాలు. మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి. జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం, ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది, అంటే ముప్పై రోజులకి మాట్లాడుకుంటున్నాము.
One month.
సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి. సో అన్ని అందరికీ మిశ్రమ ఫలితాలు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ వృశ్చిక రాశికి, మేషరాశికి చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాము.
అలాగే
సో మంత్లీ కాబట్టి ముప్పై రోజులకి సంబంధించి కాబట్టి కుజ, బుధ, రవి, శుక్రుల్ని బేస్ చేసుకుని ఈ మీరు ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు ఉంటాయి.
మొత్తం అన్నీ చూసుకుంటాం, ఎందుకంటే అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా, మేజర్ గ్రహాలు.
అన్నీ చూస్తారా? ఓ ఓకే.
ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి, గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలని ఎక్కువ తీసుకుంటాం, పరిగణనకి
కన్సిడరేషన్
ఉంటాయా?
అంటే పరిహారానికి ఎక్కువ తీసుకుంటాం. ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ. బట్ ఏది జరిగినా వన్ మినిట్ లో జరుగుతుంది, ఒక్క రోజు చాలు కదా సుధ గారు.
అదే చెప్ అదే కరెక్టే. బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
Yes yes.
కానీ అదే మంచి ఫలితాలు అయితే తప్పక అందరూ సంతోషిస్తారు. అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలత వచ్చింది, లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనీ వెళ్ళిపోవడం, అలాగే సంపద పోవడం కానీ, లేకపోతే ప్రమోషన్ రాకపోవడం కానీ, లేకపోతే ఉద్యోగం పోవడం కానీ, ఉద్యోగం మార్పిడి కానీ, ఇలాంటివి జరిగినప్పుడు అందరికీ కన్సర్న్ అనేది ఎక్కువ అవుతుంది, యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది. వీటన్నిటికీ మనం చెప్పేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పరిహారాలు చేయాలి, రెమెడియల్ మెషర్స్ చేయాలి.
రైట్, చెప్తారా మరి?
అదే అదే తప్పక లాంగ్ టర్మ్ చేయాలి కదా. రెమెడియల్ మెషర్స్ ఇవాళ చేసి రేపు అయిపోవాలి, నువ్వు అన్నట్టు క్షణాల్లో అయిపోయే విషయాలు కాదు కదా.
రైట్.
సో లాంగ్ టర్మ్ చేయాలి కనుక తప్పక అన్ని రాసుల వారికి ఏమి ఘోషిస్తోంది, ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నెల అంటే సెప్టెంబర్ నెల ఏం ఘోషిస్తోంది, అలాగే పరిహారాలు కూడా మాట్లాడుకుందాం.
మరి రైట్, మకర రాశి, ఈ మకర రాశి వారికి ఎలా ఉండబోతుందండి సెప్టెంబర్ మాసం?
సెప్టెంబర్ మాసం మకర రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే. అంటే మనం మరీ నెగిటివ్ చెప్పకూడదు కనుక మిశ్రమ ఫలితాలని చెప్తున్నాము. ఏంటంటే మనకి శని వక్రించి ఉన్నారు కుంభంలో, అంటే ఈ రాశికి అధిపతియే మనకి ఆ మకరాన్ని చూస్తున్నట్టే అవుతుంది. అలాగే మూడో రాహు ఉన్నారు. అంటే క్రియేటివిటీ ప్రాసెస్ చాలా బాగుంటుంది వీళ్ళకి. ఫారిన్ టచ్ రావడం కానీ, ఆన్లైన్ బిజినెస్ చేయడం కానీ, వేరే ఆపర్చునిటీస్ రావడం కానీ అవన్నీ బాగున్నాయి. కానీ మనకి తెలుసు ఏలినాటి శని అనేది జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఆబ్స్టికల్స్ రావడం అనేది కామన్. ఏంటంటే లైఫ్లో ఆబ్స్టికల్స్ రాకుండా మనం అది దాటుకునే వెళ్ళాలి. సో వీళ్ళకి ఎస్పెషల్లీ మకర రాశి వాళ్ళకి మనం చెప్పవలసింది ఏంటంటే స్టాండ్ స్టిల్కి వస్తుంది. అంటే ఏంటంటే ఉద్యోగం అంత బాగుండదు. కొంతమందికి ఉద్యోగం తీసేసే, అంటే వాళ్ళకి నచ్చ నచ్చకుండా తీసేసే ఒక ఛాన్స్ రావచ్చు. అంటే స్టాండ్ స్టిల్కి అంటే ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు అని చెప్పాలని ఎస్పెషల్లీ ఈ నెల వరకు మనం మాట్లాడుకుంటున్నాము. సో ఇది మనం చూసామంటే మనకి సెవెంత్లో ఇప్పుడు సెవెంత్ నుంచి బుధుడేమో first half of this month కిందకి దిగుతున్నాడు. అంటే ఏంటి, మనకి సిక్స్త్ లార్డ్ దిగుతున్నట్టే. అంటే ఎక్కడికి దిగుతున్నాడు, మనకి ఎయిత్ దిగుతున్నాడు. సో రవి కూడా ఏంటంటే మనకి నైన్త్కి దిగుతున్నాడు. నైన్త్కి దిగుతున్నాడు కనుక కొంత భంగం భాగ్యానికి కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు అని చెప్పాలన్నమాట. ఖర్చు అనేది ఎలాగో అధికమైన సెకండ్ శని ఉంటే ఇంకా అంతే కదా, తప్పక ఉంటుంది.
ఖర్చు ఉంటుంది.
అలాగే కుటుంబంలో కూడా కొన్ని కలహాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓన్లీ గుడ్ పార్ట్ ఏంటంటే థర్డ్ రాహు చాలా బాగుంది. అలాగే ఏంటంటే పిల్లల విషయంలో వీళ్ళకి చాలా బాగుంది అని చెప్పుకోవాలన్నమాట. అలాగే మనం చూసాము అంటే సిక్స్త్కి వెళ్ళారు. అంటే ఏంటంటే మనకి ఫోర్త్ లార్డ్ సిక్స్త్కి వెళ్ళారన్నమాట. సో కొంతవరకు కంఫర్ట్ లెవెల్లో భంగం అనేది ఉంటుంది. కంఫర్ట్ లెవెల్ అంటే ఏంటి? రోజువారీ జీవితంలో అడ్డంగాలు రావడమే. సో అలాగా కంఫర్ట్ లెవెల్ కొంచెం తగ్గుతుంది, ఖర్చు అధికమవుతుంది. అలాగే ఖర్చు పెట్టాలంటే ఒక్కొక్కసారి చేతి చేతి నిండా డబ్బులు ఉన్నప్పటికీ ఖర్చు పెట్టేసి అసలు లేనట్టు కూడా అలాంటి సిచ్యువేషన్ కూడా రావచ్చు వీళ్ళకి. లోన్స్ పక్క వాళ్ళ దగ్గర తీసుకునే ఒక ఛాన్స్ అనేది ఈ నెల కనిపిస్తుంది అనమాట. అండ్ వీళ్ళు ఎస్పెషల్లీ హెల్త్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. అంటే బ్లడ్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా చూసుకోవాలి. ఏదైనా చిన్న నలత వచ్చేప్పటికీ తప్పక డాక్టర్ని సంప్రదించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళకి ట్రావెల్ అనేది తప్పక ఉంది. షార్ట్ టర్మ్ ట్రావెల్, ట్రావెల్లో కూడా శ్రమ అనేది చాలా అధికమనే చెప్పాలన్నమాట. ఇన్వెస్ట్మెంట్ రంగంలో వీళ్ళకి ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్లో ఉన్న అంటే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళు కానీ నార్మల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ తప్పక వీళ్ళకి అన్నీ ఒక దాంట్లో పెట్టద్దు ఈ నెల ఎస్పెషల్లీ అని చెప్పడం అనేది జరుగుతుంది.
క్లమ్జీ అయిపోతుంది.
అంటే ఏంటంటే రాబడి అనేది తక్కువ కదా, సో జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళు ల్యాండ్ డీలింగ్ చేయడం కానీ క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కానీ కొంతవరకు లాభాలు చూస్తారు అని చెప్పాలన్నమాట. హెల్త్ మాత్రం జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి.
రైట్,
తప్పక పరిహారాలు చేయవలసిందే, ఖచ్చితంగా చేయవలసిందే వీళ్ళు మాత్రం.
చేయాలి. ఏం పరిహారాలు చేసుకోవాలండి మేడం?
తప్పక శనిగ్రహం అనుగ్రహం ఉండాలి. శని కాళ్ళు పట్టుకోవడం వెరీ ఇంపార్టెంట్. శని చాలీసా ఎవ్రీడే చదువుకుంటే మంచిదే. శనివారం శనివారం తప్పక చదువుకోండి, లేకపోతే వినండి. ఓకే. అలాగే వృద్ధాశ్రమంకి వెళ్ళి చెప్పులు దానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఎస్పెషలీ ఒక పది మందికో పన్నెండు మందికి ఒక డజన్ చెప్పులు అనుకుందాం ఇవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే ఇంట్లో అయినా ఏదే ప్రాణి వచ్చినా కూడా ఆహారం పెట్టడం, ఏ రోజైనా సరే అది ఆహారం పెట్టడం మంచిది. ఒక చీమ అయినా పర్వాలేదు. అలాగే గోవుకు కానీ ఒక కుక్కకు కానీ ఎస్పెషల్లీ నల్ల నల్ల కుక్కకి అని చెప్పుకుంటూ ఉంటాము, పెట్టడం చాలా మంచిది. అలాగే ఏంటంటే మనకి రవికి మనం తప్పక పరిహారం చేయాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు సో రవి ఏమో మనకి నైన్త్కి వస్తున్నారు.
నైన్.
అలాగే ఏంటంటే నైన్త్ నుంచి I mean ninth నుంచి మనకి శుక్రగ్రహం ఓన్ హౌస్కి వస్తున్నారు అనమాట. So second half of this month తప్పక రవికి పరిహారం చేయడం అనేది మంచిది. అర్ఘ్యం ఇవ్వడం ఇంట్లోనే ఇవ్వచ్చు.
రైట్
అలాగే ఏంటంటే ఆదిత్య హృదయం మనం అన్నీ చెప్పుకుంటూ ఉంటాం, కానీ నవగ్రహ స్తోత్రం చదువుకోవడం, పఠించడం అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
రైట్
ఎందుకంటే అక్కడ హెల్త్ సెన్సిటివ్, అలాగే ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు.
రైట్ జాగ్రత్త వహించాల్సినటువంటి ఒక మాసంగా చూస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా పరిహారాలు చేసుకుంటూ చాలా ప్రశాంతంగా డీల్ చేయాలి మంత్ని. Better be careful. Right అండి, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.